Jesus Christ శ్రేష్టమైన నామం పేరిట మార్కాపూర్ బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? సంతోషం, బాగున్నారని సంతోషిస్తూ ఉన్నాను. అయితే ఇప్పుడు జరగబోయే జరుగుతున్న విషయాల గురించి ఒక మాట నేను చెప్పాలని భావిస్తూ ఉన్నాను. ఆరాధన అయిపోయిన తర్వాత నాకు కొన్ని మెసేజ్ వస్తూ ఉన్నాయి. మెసేజ్ ఓపెన్ చేసి చూస్తూ ఉండగా చాలా కాల్స్ వచ్చాయి, మెసేజ్ వచ్చాయి. ఆ this is urgent అనే మెసేజ్లు అన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఒక మెసేజ్ నేను గమనించాను. ఆ వీడియో, అది వీడియో చూడగానే ఎక్కడో ఒక చోట గొడవ జరుగుతుంది. మనకెందుకు అనుకున్నాను, గొడవ ఇది బయట జరుగుతుందేమో అనుకొని వదిలేశాను. కానీ తీరా చూస్తే అక్కడ దేవుని వాక్యాలు కనబడతా ఉన్నాయి, పుల్పిట్ కనబడతా ఉంది, దేవుని సేవకులు నిలబడినట్టు ఉన్నారు, ప్రజలందరూ కూర్చున్నట్లు కనబడుతూ ఉంది, గొడవ జరుగుతూ ఉంది. ఏంటబ్బా ఇది, మనదే కదా, మన క్రైస్తవులే కదా అని ఆలోచన వచ్చి చూశాను. నేను చూస్తూ ఉంటే ఎంత విపరీతంగా మందిరములో గొడవలు జరుగుతూ గొడవలు పెట్టుకొని జీవిస్తూ ఉన్నారో చూస్తే బాధేస్తుంది. అది ఎక్కడో కాదు, ఒకప్పుడు Hebron అంటే బ్రాండ్, ఒకప్పుడు Hebron అంటే ప్రతి ఒక్కరూ కూడా దేవుని మందిరం అంటే అలా బాగుంటుందండి, అది పరిచర్య క్రమం అని మాట్లాడుకునేవారు. భక్తసింగ్ గారు గొప్ప దైవజనుడండి, భక్త సింగ్ గారు చేసిన పరిచర్య చాలా గొప్పదండి, సిక్కులుగా ఉండి దేవుని పరిచర్య చేస్తూ వచ్చారు, ఉన్నతమైన కృప. అనేకమైన మినిస్ట్రీ వాళ్ళు కూడా హెబ్రోనులోకి వచ్చేవారు. అంత ఘనంగా జరిగేది. పాటలు కానీ, క్రమము కానీ, యూత్ మీటింగ్స్ కానీ, కాన్వకేషన్స్ కానీ అద్భుతమే, ఆశ్చర్యం. కానీ ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది? ఒక వేదనకరమైన పరిస్థితి. ఈ వీడియోలను చాలామంది వ్యక్తులు క్రీస్తు విరోధులు పెట్టుకుని ట్రోల్ చేస్తూ ఉన్నారు. క్రీస్తు విరోధులు ట్రోల్ చేస్తూ ఉన్నారు. చూసారా ఎలా ఉన్నారు అని ట్రోల్ చేస్తుంది. నా నా నోటిని చెప్పలేను, బాధేస్తూ ఉంది. అసలు ఈ వీడియో చీ చూపించాలని నాకు ఆలోచన లేదు. జరుగుతున్న శోధనలు, ఇబ్బందులు, కొంత సైతానుడు సంఘాల్లో దూరి చేస్తున్న అలజడిలో వీడియో తీస్తారు చూడండి. దుష్ట సంతానము చేత నింపబడిన వ్యక్తి వీడియో తీసేవారు. సైతాను సమూహము అక్కడ కొట్టుకుంటా ఉంటే, మందిరంలో కొట్టుకుంటా ఉంటే వీడియో తీసావు, వీడియో చూసుకుని తీసుకుని దాన్ని యూట్యూబ్లో, ఫేస్బుక్లో పబ్లిష్ చేస్తావా? దాన్ని యూట్యూబ్లో, ఫేస్బుక్లో పబ్లిష్ చేసి అందరికీ తెలియజేస్తూ చేస్తావా? దేవుడు మౌనంగా ఉన్నాడు అనుకుంటున్నావా?
ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు క్రైస్తవ్యానికి? అరే నువ్వు పెట్టే వీడియోల ద్వారా, నువ్వు పెట్టే ఫేస్బుక్ వాటి ద్వారా అనేక మంది పాడు చేస్తున్నావు నువ్వు. ఎవరు పెడుతున్నారు ఈ వీడియోలు తెలియదు. అనేక చోట్ల గొడవలు జరుగుతున్నాయి, సమస్యలు జరుగుతున్నాయి, ఇబ్బంది జరుగుతున్నాయి. సైతానుడు లోపలికి వచ్చేసాడు. బండ మీద సర్పము జాడను మనం చూస్తూ ఉన్నాం. అయితే వీడియోలు పెడతావా? వీడియోలు పెడతారా? మన ఇంటి గుట్టు బయట వేసుకుంటామా? అన్ని జనులు చూడిపోండి, వాళ్ళు ఎంత కొట్లాడుకున్నా కూడా వీడియోలు బయటికి తేరే. Hebron ను సర్వనాశనం చేస్తావు. ఒక పక్క Hebron ను సర్వనాశనం చేసింది ఈ యొక్క సంఘములో ఉండే కొంతమంది పెద్దరికాల కొరకు, పెత్తనాల కొరకు, డబ్బుల కొరకు ప్రయత్నం చేసి కొంతమంది సేవకులు కావచ్చు, కొంతమంది పెద్దలు కావచ్చు, కొంతమంది విశ్వాసులు కావచ్చు. ఇంత దారుణమైన పరిస్థితి. నేను కూడా Hebron సంబంధించిన వ్యక్తినే. నేను కూడా ఒక Hebron భక్తసింగ్ గారిని చూసి నేర్చుకున్న దైవ సేవకుడే నేను. భక్తసింగ్ గారి తర్వాత తిమోతి గారు చేసిన పరిచర్య నన్ను సేవకు పంపించింది దేవుని సేవకుడు తిమోతి గారు, ఖమ్మం తిమోతి గారు అంటారు. సేవకు సమర్పించారు ఆయన నన్ను. ప్రార్థన చేసి సేవకు పంపించాడు. ప్రార్థన చేసి సంఘానికి అప్పగిస్తూ వచ్చాడు ఆయన. ఆ బాధతో, ఆ వేదనతో నేను తెలియజేస్తాను, ఎక్కడ పాడైపోతుందో, ఎక్కడ వేదన వేదనలో పడతారో. ఎవరికి వారు కాన్వకేషన్లు పెట్టేసుకున్నారు. ఎవరికి వారు ఒక చోట కాన్వకేషన్, Hebron లో కాన్వకేషన్ ఉంటే అనేక మంది కూడుకొని చేసేవారు. ఇప్పుడు ఎవరికి వారు వాళ్ళు కాన్వకేషన్స్, మరి పరిశుద్ధ సమాజ కూడికలు పెట్టుకొని చేస్తూ ఉన్నారు. మెయిన్ ఇంజనే బాగలేకపోతే వీళ్ళైనా ఏం చేయగలరే పాపం. సఖ్యత ఉందా? గొడవలు గొడవలు గొడవలు. మీలాంటి వల్ల వల్ల కాదా ఇతరులకు చెడ్డ పేరు వస్తూ ఉంది. ఇప్పటికైనా Hebron ఏమైనా పాడైపోయిందా? ఏం కాలా. దేవుడు స్టార్ట్ చేసిన సంఘం, భక్తసింగ్ గారి చేత ఏర్పరచబెట్టిన సంఘం, పరిచర్య జరుగుతూ ఉంది. కానీ సైతాన్ యొక్క ప్రణాళిక. అరే జ్ఞాపకం చేసుకోండి ఒక మాట, నీకు ఒకవేళ దేవుని సేవకు మీద విరోధ భావన ఉంటే ప్రార్థన చేయి. ఎందుకు వ్యతిరేకమైన కార్యాచరణ చేస్తావు? వ్యతిరేకమైన కార్యాలు జరిగిస్తూ ఉంటావు. ఆయన చూసుకుంటాడు కదా. ఎందుకని ఇంత బాధకరం? ఆ పేరు చెప్పి వీడియో చూపిస్తాను నేను, చూడండి ఒకసారి. ఎంతో బాధాకరం.
లేడీస్ మీదకి వచ్చేస్తున్నారు, పురుషుల మీదకి వచ్చేస్తున్నారు, పోలీసులు వెంబడించారు. Hebron లో జరుగుతున్న గొడవలు కలుసుకుంటామంటారు, మళ్ళీ వేడైపోతారు, కలుసుకుంటామంటారు, మళ్ళీ వేరైపోతారు, ఎవరికి వారుగా అయిపోయినారు. ఇలా గనక క్రైస్తవం ఉంటే చాలా ఇబ్బంది పడతాము. అనేక మంది ఏకమైపోయి క్రీస్తు విరోధులు వారికి వారు ఒక చాటింపు వేసుకుని బయలుదేరుతున్నారు. సంఘాల్లో గొడవలు Hebron అని, లేకపోతే ఇంకా డినామినేషన్లు భేదాలు ఉంటాయి కదా, Hosanna అని, పెంతుకోస్తని, అవన్నీ భేదాలు పెట్టుకొని అనేక మంది సమాధానాన్ని కోల్పోతున్నారండి. బాధేస్తూ ఉంది. అందరు కలిసి కలుసుకొని పరిచయం చేసే భావన లేకపోతా ఉంది, ఎవరికి వారే. దయచేసి అర్థం చేసుకుందాం, భారంతో ప్రార్థన చేద్దాం దీని గురించి, వేదనతో. అనేక మంది గురించి ప్రత్యేకిస్తారు, మాట్లాడుతూ ఉంటారు. జరుగుతున్న వాటిని తీసుకుపోయి ఆన్లైన్లో పబ్లిష్ చేస్తావే, అవసరమా నీకు? సైతానుడు ఎప్పుడెప్పుడో మింగుదామని ప్రయత్నం చేస్తున్నాడు, పాడు చేద్దామని ట్రై చేస్తూ ఉన్నాడు. నేను కూడా Hebron లో పెరిగిన వాడిని, Hebron లోను పరిచర్య నేర్చుకున్నవాడిని, అన్ని దేవుని యొక్క పరిచర్య భక్తసింగ్ గారిని చూసి నేర్చుకున్నవాడిని. కానీ ఇలా జరుగుతున్న పరిస్థితిని చూసేసి బయటకు వచ్చేసాను నేను. ఒకప్పుడు Hebron లోకి వెళ్ళి Hebron లో ట్రైనింగ్ చేద్దామని నాకు ఆలోచన ఉండేది. కానీ జరుగుతున్న ఈ సిచ్యువేషన్ చూసి పక్కకి వెళ్ళి వచ్చేసాను నేను. దేవుడు చూపించిన దర్శనం మేరకు పరిచర్య కొనసాగుతూ ఉంది. కానీ క్రమాన్ని తప్పిపోలా, దేవుడు ఏర్పాటు చేసిన ఆ యొక్క క్రమాన్ని తప్పిపోలా, క్రమం ప్రకారం ప్రభువు నేర్పించిన క్రమం ప్రకారం ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పుడైనా మునిగిపోయింది ఏమైందా అంటే ఏమీ లేదండి. ఇప్పుడైనా మనం సరి చేసుకుంటే బాగుపడతాం. పెత్తనాలకు, పెద్దరికాలకు, డబ్బుల కొరకు, హోదాల కొరకు ప్రయత్నం చేయొద్దు. ఒకవేళ తప్పిదం జరిగిందా ప్రార్థన చేయి, ప్రభు సహాయం చేస్తాడు. ఇంకా ఏమైనా జరుగుతుందా కూర్చోబెట్టు, సమాధాన పడండి, మాట్లాడండి. ఎందుకు పోలీసు వాళ్ళ వరకు దగ్గరికి వెళ్తుంది? మీరు దేవదూతలకు తీర్పు తీర్చేవారని దేవుడు వాక్యం చెప్తా ఉంటే పోలీసు వాళ్ళతో, లాయర్లతో కోట్ల కేసు పెట్టుకొని లక్ష రూపాయలు ఖర్చు పెట్టి దేవుని డబ్బంతా వృధా చేస్తున్నారు. ప్రయోజనం ఉన్నా దీని ద్వారా ఒకరోజు దేవుడు లెక్కడుగుతాడు. లెక్కడిగితే ఏం చెప్పలేం, ఏం మాట్లాడలేం. హృదయంలో వేదనతో అడుగుతా, బాధతో ఈ విషయాన్ని చెప్తా. నీకెందుకు నీకెందుకు అని చాలామంది నన్ను అడుగుతూ వస్తున్నారు, నీకెందుకు ఇవన్నీ అని. వేదనతో ఒక్కరైనా మాట్లాడకపోతే కొంతమందికైనా తగులుతుందేమో ఈ మాట, కొంతమందిని మారు మనసు పొందుతారేమో ఈ మాట అని నేను తిట్టించుకుంటూ కూడా ఇతరుల క్షేమాన్ని కోరి ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాను.
ఇతరుల క్షేమాన్ని కోరి. దయచేసి అర్థం చేసుకోండి. పరిస్థితులు బాగలేవు. ఇప్పుడు గనక ఐక్యత లేకపోతే చాలా ఇబ్బంది పడతాం. కలవ కలుసుకున్నామంటారో మరలా బయటికి వెళ్ళిపోయి ఎవరికి వారుగా చేస్తూ పెట్టుకొని వెళ్ళిపోయి ఇంకా చాలామంది మాట్లాడడానికి వాటిని నేను ఎక్కువ ప్రస్తావించను. ఎందుకంటే సైతానుడు వింటా ఉండు మన మాటలు. ఎక్కడ దొరుకుతుందా తప్పు, ఎక్కడ దొరుకుతుందా పట్టేసుకుందామని ఉంటాడు వాడు. వాడికి అవకాశం ఇయ్యను నేను. చెప్పవలసిన మాట, నేను చెబుతున్న మాట జాగ్రత్తగా వినండి. ఒకటే మాట, సంఘాల్లో గొడవలు రేగేది ఎందుకు అంటే పెత్తనాల కొరకు, పెద్దరికాల కొరకు, ఇక దేని కొరకు. దైవ సేవకుడి మాట నువ్వు ఇని లోబడితే నువ్వు మేలు పొందుతావు, ఆశీర్వాదం పొందుతావు. అది జరగకనే ఇబ్బంది పడేది, అది జరగకనే ఇబ్బంది పడతా ఉన్నావు. దేవుని యొక్క సేవకుడి మాట విని లోబడే అనుభవాన్ని కలిగి ఉండు. అంత మాత్రమేగా దేవుని యొక్క సేవ చేసేవారు కూడా జ్ఞానముతో తెలివితో ప్రభు మీద ఆధారపడి ప్రార్థన పూర్వకంగా చేసే పరిచయం కొనసాగించండి. దేవుడు కనికరిస్తూ ఉంటాడు. గొడవలు పెట్టుకుని ఇతరుల మీద బాధలు బాధపరిచి అపనిందలు వేసి పోలీస్ కేసులు పెట్టి వాళ్ళ అడుగులు పెట్టి జరుగుతున్న Hebron లో జరుగుతున్న పరిస్థితులు ఏమిటో ఏమిటో విశ్వాసం కూడా ఏమైపోయినా తెలుసా, పా బాధపడతామని ఎవరికి వారు ఎక్కడికంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నారండి. దేవుని నుంచి దూరం అయిపోతా ఉన్నారు. ఎవరికి వారిగా ఇండిపెండెంట్గా మారిపోయినారు. ఇండిపెండెంట్గా ఒకప్పుడు Hebron సంబంధం కలిగి Hebron అనుబంధం కలిగిన వ్యక్తులు ఈరోజు ఇండిపెండెంట్గా Hebron తో టచ్ లేదు, మేము ఇండిపెండెంట్గా చేసుకుంటున్నాం పరిచర్య అనేవారు ఎక్కువైపోతున్నారు. కారణం ఏంటి? ఎందుకని? సమాధానంగా ఉంటే ఎందుకట వెళ్తారు? వెళ్ళరు కదా. భక్తసింగ్ గారు దినాలు అలా వెళ్ళిపోయిన వారు ఎవరైనా ఉన్నారా? ఏ ఒక్కరు వెళ్ళలా. ఎందుకని? మంచి దైవ సేవ జరిగింది, ప్రార్థనాపూర్వమైన కార్యం. ఏమి చెబితే భక్తసింగ్ గారు ఏమి చెబితే ఆ మాట ఖచ్చితం అంతే నిలబడేది. కానీ వచ్చే కొంది వచ్చే కొంది పెద్దరికాలు, పెత్తనాలు, హోదా, డబ్బు ఇవన్నిటిని ఆశించి చెప్పడానికి మాత్రం బలిపీఠం మీద ఎక్కి చెప్పే పరిస్థితులు ఉంటాయి. చాలా వేదనకరమైనది, చాలా బాధాకరమైన సంఘటన. ఈరోజు అనేకమైన ఇతర మినిస్ట్రీస్ వారు ఒకప్పుడు మంచి Hebron బాగుంది బాగుంది అనుకుంటే ఇప్పుడు పాడైపోయింది అంటున్నారు. ఒకప్పుడు Hebron విశ్వాసులు కూడా ఎట్లుంటారు తెలుసా? Hebron విశ్వాసులు నేను కూడా ఏమనుకున్నాను తెలుసా, మేమే పరలోకం పోయేది, నేనే మేమే గొప్పోళ్ళం, మా పాటలు చూడు, మా క్రమం చూడు, మేము చూడు అనుకునేవాడిని నేను. ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళని చిన్న చూపు మాట్లాడేవాడిని, మమ్మల్ని చూసావా అని. Hebron విశ్వాసులు చాలామంది, అందరు కాదు కొంతమంది ఇలానే ఉంటే ఉండేవారు చాలామంది. మా పాట చూసావా, మా వాక్యం చూసావా, మేము చూసావా, మా క్రమాన్ని చూసావా, ఎవరి దగ్గర లేదు అని గర్వం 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 గర్విస్తూ వచ్చారు చాలామంది. ఇతరులను కేర్ చేసేవారు కాదు, ఇతర సంఘాలను.
వాళ్ళు ఏదో మురికోలలాగా తప్పుడోళ్ళగా చూసే భ్రమపరిచే వ్యక్తులు కనబడతా వచ్చారు. ఎవరిని బాధపరచకూడదు, ఎవరిని ఇబ్బంది పరచకూడదని ఒక దినాన్ని దేవుడు నాకు తెలియజేస్తూ, అందుకే అనేకమైన సహవాసాలతో నేను కలుస్తా, అనేకమైన సహవాసాల గురించి నేను కలుస్తాను, వారితో పాటు వెళ్తాను, వారితో పాటు కూర్చుంటాను, పాటలు పాడతాను, వాక్యాన్ని చెప్పడానికి రమ్మంటే వాక్యం కూడా చెప్పడానికి వెళ్తాను వాళ్ళ దగ్గరికి, వాళ్ళను కూడా మన సంఘానికి పిలుస్తాను. మంచి ఆత్మీయులైన వారిని ఐక్యత కలిగి పరిచయం చేసుకునే భావన కలిగి ఉంటే ఎంత బాగుంటుంది. ప్రేమేశ్వర, ఆ పరిస్థితి వలన మనము ఇబ్బంది పడే పరిస్థితి కనబడుతుంది. ఆలోచిద్దాం, దయచేసి అర్థం చేసుకోండి. అందరూ సమాధానంతో ఐక్యత కలిగి ఉందాం. ఈ గొడవలు కొట్లాటలు పక్కన పెట్టేయండి. ఆ ఆ ప్రాంతము ఎక్కడో చెప్పను, ఎందుకంటే మనమే చెబితే మనకు బ్యాడ్ నేమ్ రాదా, ఎందుకు చెప్పాలా? ఆ వీడియో క్లిప్ కూడా ఊరే చూపిస్తున్నాను. ఎప్పుడు నేను మాట్లాడిన వీటి గురించి ఎవరిని నేను ఎప్పుడు విమర్శించను. బాధను బట్టి ఈ మాటలు పంచుకుంటున్నా నేను. జరుగుతున్న విషయాల గురించి, రాబోతున్న పరిస్థితుల గురించి ఆలోచించి, నీవు ఇతర డినామినేషన్ల వాళ్ళు, నువ్వు Hebron లో ఉన్నావా, పెంతెకోస్తులో ఉన్నావా, Hosanna లో ఉన్నావా, బైబిల్ మిషన్లో ఉన్నావా, సతీష్ గారి దాంట్లో ఉన్నావా, కల్వరిలో ఉన్నావా, లేకపోతే ఇంకా ఏదైనా ఏమో ఏదో మినిస్ట్రీస్, ఇంకా బిలీవర్స్ చర్చా, లేకపోతే బ్రదరనా, ఎలియఫా, ఏ మినిస్ట్రీలో నీవు ఉన్నావు, ఏ మినిస్ట్రీ పరిచర్య నువ్వు సాగి వెళ్తున్నావు, ఒకరిని చిన్న చూపు చూడొద్దు. ఏ ఒక్క వ్యక్తిని కూడా, విశ్వాసిని కానీ వాళ్ళ పరిచర్యని కానీ నిందలేసి తిట్టి బాధ పెట్టి వారి మాదే కరెక్ట్ అని అనొద్దు. దేవుడు ఎవరికిచ్చిన పరిచర్య వాళ్ళు కొనసాగించుకొని వెళ్తున్నారు. అనేక ఆత్మలు రక్షించబడుతున్నాయి. విలియం కేరీ గారు వచ్చి పరిచర్య చేశాడు, మదర్ తెరిసా గారు వచ్చి పరిచర్య చేశారు, అనేక మంది దేవుని సేవకులు వచ్చి పరిచర్య చేసిన వారు ఇక్కడ ఉన్నారు, మిషనరీలు. వారందరూ భేదాల ప్రకారం వెళ్ళలా. ఆ దినాలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో ఒకరు సిఎస్ఐ వాళ్ళు ఒకవైపు వెళ్తే పరిచర్య చేయట కొరకు ముమ్మరంగా సాగుతూ వచ్చింది. ఇంకొకరు బ్రదరన్ వాళ్ళు ఇంకొక సాగుతుంది, ఇంకొకసారి Hebron వాళ్ళు పక్కకి వెళ్ళి వెళ్ళిపోతూ ఎవరికి వారు వెళ్ళి ఒక్కొక్క చోట కేంద్ర బిందుగా చేసుకొని పరిచర్యను ఆరంభిస్తూ వచ్చారు. మరలా అందరు కలిసి ఏకంగా పరిచర్య చేసేవారు. మరలా భక్తసింగ్ గారు అందరిని పిలిపించుకునేవాడు, అందరి దగ్గరికి వెళ్ళేవాడు ఆయన. Yesanna గారు, జాషువా డానియల్ గారు, దేవదాస్ గారు ఎంత గొప్ప పరిచర్య చేశారు వీళ్ళందరూ. ఇప్పుడేమైంది? బండ మీద సర్పము జాడ సైతాను లోపలికి వచ్చాడు. అందరూ కలిసి పరిచర్య చేసుకుని ఉన్నతమైన కృపను కలిగి ఉన్నతమైన మీటింగ్స్ కలిగి ఉందాం. బాండింగ్ చేసుకుని ఉండొద్దు ఎక్కడికక్కడ. బతికేది కొంతకాలమే, జీవించేది కొంతకాలమే తెలుసు. వాక్యాలు చెబుతూ ఉంటాం, విశ్వాసాలు చెప్తా ఉంటాం, సువార్త చెప్తూ ఉంటాం. కానీ ఏమిటి ఈ దారుణమైన పరిస్థితులండి? బాధతో చెప్తున్నా. ఒకవేళ నా మీద కోపం వస్తుందేమో ఎవరికన్నా, చెప్పొద్దా? చెప్పొద్దు అంటే మానుకుంటానండి. ఇలా చెప్పొద్దు, ఇలా మాట్లాడొద్దు అంటే మానుకుంటాను. తెలియచేయండి మీరు. ఒక దేవుని సేవకునిగా ఆ వీడియో చూడగానే, ఆ పరిస్థితులు చూడగానే ఎంతో బాధేసింది, వేదనేస్తూ ఉంది. ఏమి చెయ్యాలో అర్థం కావట్లా, ఎలా ముందుకెళ్ళాలో తెలియట్లా. చాలా వేదన వేస్తూ ఈ మాటలు చెప్తా ఉన్నాను. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆ ప్రభువుని భాగాలను శరీర దేవుడు అపోస్తల పౌలు అంటారు, కేఫా ఎవడు, అపోల్లో ఎవడు, ఎవరు పౌలెవడు? అందరూ క్రీస్తు రక్తం చేత కడగబడిన వారు కాదా? అందరూ క్రీస్తు నాటితే వచ్చిన వాళ్ళు కాదా? నేను అపోలో వాడను, నేను క్రీస్తు వాడను అనుకుని బాధ పెట్టుకుంటూ ఉంటారు, భేదాలు పెట్టుకుని జీవిస్తూ ఉంటారు. ఏం ప్రయోజనం? భేదాల వలన కొట్లాట వస్తాయి. ఈరోజు అనేక సంఘాలలో, Hebron లోనే కాదు, చాలా చోట్ల బాప్టిస్ట్ అని ఇతరమైన పరిస్థితులు ఇలాంటి పరిస్థితి జరుగుతుంది. కానీ అర్థం చేసుకోండి. బాధతో అడుగుతూ ఉన్నాను, బాధతో ప్రార్థన చేస్తా ఉన్నాం. అందరూ భారంగా ప్రార్థన చేయండి. సైతానుడు దూరే పరిస్థితి చేస్తూ ఉన్నాడు, ఇది తొలగించుకుందాం. మీదికెళ్ళి అరే ప్రార్థ ప్రార్థన ఆరాధన జరుగుతున్నప్పుడు, ఇంకా ఏదో జరుగుతున్నప్పుడు కొట్లాట పెట్టుకునే సంఘం ఇదా? ఏం నేర్పించాడు దేవుడు నీకు? మంచి పద్ధతి కాదు. ఆలోచించండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, కృప చూపించండి, సహాయపడండి దేవా. వేదనతో అడుగుతా ఉన్నాం, కొన్ని విషయాలు చెప్పడం జరుగుతూ వచ్చింది. ప్రజల హృదయాలను మార్చండి నాయన. దేవా, నీ పరిచర్య కొరకు ప్రయాసపట్టుకు సాయం, నీ కొరకు జీవించే కృప దయచేయమని వేడుకుంటూ, పొరపాట్లు మన్నించమని వేడుకుంటూ, యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.